నంద్యాల జిల్లా YSRCP S C cell executive committee meeting Rythu Bazar దగ్గరలోని తేజస్విని హోటల్లో గురువారం జరిగినది. ఈ మీటింగ్ కు నంద్యాల జిల్లా వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జి కాటసాని రాంభూపాల్ రెడ్డి గారు మరియు మాజీ ఎంపీ పోచా బ్రహ్మానందరెడ్డి గారు, నంద్యాల జిల్లా వైఎస్ఆర్ వైఎస్ఆర్సీపీ నాయకులు ఈ మీటింగ్ కు హాజరు కావడం జరిగినది. నంద్యాల జిల్లా ఎస్సీ సెల్ అధ్యక్షుడు ఎం తిరుపతి, కర్నూలు మరియు నంద్యాల ఎస్సీ సెల్ ఇన్ఛార్జ్ ఉప్పలపాటి యోహుబు మరియు నంద్యాల సెల్ అధ్యక్షుడు వై నాగేశ్వరరావు ఈ మీట్ ఈ మీటింగ్ లో మాట్లాడడం జరిగినది.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఆయన ఏదైతే సొంతగా తన కష్టాలు అనుభవించాడో అలాంటివన్నీ ఆ సమస్యలని జీవితంలో వచ్చే తరానికి ఎదురు కాకూడదని ఒక ఆలోచనతోనే ఈరోజు అంబేద్కర్ గారు మనందరికీ కూడా మీ అందరికీ రిజర్వేషన్స్ కల్పిస్తూ చట్టాలు తీసుకురావడం జరిగింది. అలాగే ఒక మంచి రాజ్యాంగాన్ని మనకి అందించడం జరిగింది. ఈరోజు మనందరం కూడా ఇంత స్వేచ్ఛగా ఇక్కడ మాట్లాడగలుగుతున్నాం ఉన్నాము అంటే అంబేద్కర్ గారి ఆశయాలే, ఆయన మనకు చూపించిన మార్గమే అని మీ అందరికి కూడా తెలియజేస్తున్నాను. మరి ముఖ్యంగా ఈరోజు మనం ఎప్పటికీ కూడా మనము మన దురదృష్టమైన పరిస్థితిలో ఈ ప్రభుత్వం తీసుకురావడం అనేది నిజంగా దరిద్రం అనిపిస్తుంది అండి. ఎందుకంటే అంత మంచి కాలేజెస్ లో ప్రైవేటీకరణ చేయడం అనేది ఎంత వరస్ట్ ఆలోచన అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. సో ఇంత మీ అందరికీ నేను ఒకటే తెలియజేస్తున్నాను, ఎందుకంటే
ఆయన అదేవిధంగా నందికొట్కూరు నియోజకవర్గంలో.
వాడేమో చింతమనేని ప్రభాకర్ మీకెందుకు రాజకీయాలంటే మన జగన్మోహన్ రెడ్డి మాత్రం మన ఆడబిడ్డలకు హోంమంత్రి ఇచ్చాడు. అది జగన్మోహన్ రెడ్డి అంటే. అందుకే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అవ్వాలక్క. నీకు ఒక్క పథకాలు డబ్బులు కాదు, రాజకీయ చైతన్యం తెచ్చాడు. అంటే మనకు జరుగుతున్న నష్టం ఆర్థిక, రాజకీయ, సామాజిక నష్టం. ఈ నష్ట నివారణ జరగాలి. ఎలా జరిగింది? అన్ని సమస్యలకు ఒకటే పరిష్కారం. ఏం పరిష్కారం అది? అన్ని సమస్యలకు ఒకటే ఒక పరిష్కారం, ఓటు. ఆ ఓటు ఎవరికి వేయించాలి? జై జగన్ అనే నినాదాలు ఊరు వాడ మోగాలి. రేపు ఎన్నికలు ఎప్పుడు వచ్చినా ఇదిగో ఈ వేదిక మీద కూర్చున్నా చట్టసభలోకి వెళ్లాల్సిన ప్రతి ఒక్కరిని గెలిపించే బాధ్యత ముందే మనం తీసుకున్నాం. ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో, ఈ ప్రపంచంలో ఎక్కడ సమస్య ఉంటే ముందు మీసం మీద మెలేసి కథన రంగంలో దిగేది ఎవడు? దళితుడు.
ఈ రణరంగంలో నువ్వు ముందు నిలబడాలని, నీకు ముందు వరుసలో గాయాల పాలైనా, తల పగిలినా, రక్తార్పణ చేసైనా, మన దగ్గర డబ్బులు ఉండలేకపోవచ్చు, మన దగ్గర బంగారం ఉండలేకపోవచ్చు, మన దగ్గర పెద్ద పెద్ద భవనాలు ఉండలేకపోవచ్చు, మన దగ్గర మంది మార్పులు లేకపోవచ్చు, కానీ గుండెను కోసి జగన్మోహన్ రెడ్డిని గెలిపించుకునే దమ్ము మాత్రం ఉంది అని చెప్పడానికి వచ్చాం. అందుకే మీ అందరినీ రేపు రాబోయే రణరంగంలో మీరు చేయాల్సిన పాత్రలను చెబుతూనే వస్తాం. ఇదే మొదటి సమావేశం. సుధాకర్ బాబు ఇప్పుడు జుట్టు లేకుండా వచ్చాడు. ఒక నెల తర్వాత మళ్ళీ జుట్టు వచ్చింది, మళ్ళీ మర్చిపోమాకండి. ఆ అబ్బాయి ఎవరు అడగమాకండి అన్న. ప్రతి మూడు నెలలకి ఎస్సీసీఎల్ సమావేశాలు పెడతాం, మనం కలుసుకుంటూనే ఉందాం. అన్న మాత్రం భోజనం బాగా పెడతాడు. శిల్పారవి గారికి కూడా thanks చెప్పండి అయ్యా, అందరికీ thanks చెప్పండి. అన్న సుధీర్ అన్న, thank you so much. మీరు చల్లగా ఉండాలి, మీరు గెలుస్తున్నారు పోండి. గెలిపించే బాధ్యత ఎవరిది? ఎవరిది? ఆ ఈ వేదిక మీద కూర్చున్న జగన్మోహన్ రెడ్డి గారి టికెట్లు ఎవరికి ఇస్తే వాళ్ళని గెలిపించే బాధ్యతని పూర్తిగా మనమే తీసుకుందాం చెప్తూ సెలవు తీసుకున్నాం. జై జగన్. ఏందబ్బాయి అడగాలి.
ఈరోజు నంద్యాల నియోజకవర్గంలో పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు ఈరోజు ఈ ఎస్సీసీఎల్ కమిటీ జరగడం, మీటింగ్ జరగడం జరిగింది. వచ్చిన ఎస్సీసీఎల్ ఉండే కార్యవర్గ నాయకులకు, కార్యకర్తలకు, నంద్యాల పార్టీ అధ్యక్షుడు కాటసాని రాంభూపాల్ రెడ్డి గారికి, అలాగనే మిగతా వచ్చిన ఎస్సీసీఎల్ కమిటీ వారికి, మా జిల్లా అధ్యక్షుడు తిరుపతి అన్న గారికి, మరియు ఇక్కడ వచ్చేసిన ప్రతి ఎస్సీసీఎల్ వారికి మేము ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఈ ఎస్సీసీఎల్ మీటింగ్లో ప్రతి ఎస్సీ వాళ్ళు రెండు వేల ఇరవై తొమ్మిదిలో శిల్పారవిని ఎక్స్ఎమ్మెల్యే గారిని గెలిపించడానికి, అలాగనే జగన్మోహన్ రెండు వేల ఇరవై తొమ్మిది సీఎం చేయడానికి పూర్తిగా సహకరించి అత్యంత మెజారిటీతో గెలిపించాలని కోరుకుంటున్నాం. అలాగనే ఎక్స్ మినిస్టర్ శిల్పామోహన్ రెడ్డి నాగిని మేడం ఆశీస్సులతో ఈరోజు మొత్తం స్పాన్సర్ చేయడం జరిగింది. వాళ్ళు నంద్యాలలో ఉండేంత వరకు ఈ స్పాన్సర్తో తగ్గేదే లేదు. అలాగనే ఈ కార్యక్రమం పూర్తిగా విజయవంతం చేయడానికి మా జిల్లా అధ్యక్షుడు తిరుపతి అన్న గారు పూర్తిగా సహకరించి పూర్తిగా సక్సెస్ అయిందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you.